Hi friends, welcome to Archana's Kammani Ruchulu. చూసారా, ఉప్మా చాలా చాలా బాగుంది. టేస్ట్ మాత్రము అద్దరిపోయింది. ఏం ఉప్మా అంటారా? గోధుమ రవ్వ ఉప్మా. మేము గోధుమ రవ్వని కొనలేదండి, ఇది ప్యాకెట్ అనమాట, గోధుమలతో చేసినది. చాలా బాగుంటుంది ఇది. The packet పేరు గజరాజ్ అనమాట. వీడియోలో చూపిస్తాను. గజరాజు ఉప్మా రవ్వ, బెన్సీ రవ్వ అంటారు దీన్ని. బొంబాయి రవ్వ అంటే వైట్గా ఉంటుంది, బెన్సీ రవ్వ అంటే ఇలా గోధుమ రవ్వ అనమాట. సేమ్ చాలా బాగుంటుంది. దీంతో మాత్రం ఒక్కసారి ఉప్మా చేశారంటే ఉప్మా వద్దు అనే వాళ్ళు కూడా తింటారనమాట. అంత టేస్టీగా ఉంటుంది. ఎలా చేయాలో చూసేద్దామా? మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. ఎలా ఉందో నాకు కామెంట్ చేయండి. అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు లైక్ కొట్టట్లేదండి. మీరు ఒక లైక్ ఇచ్చినారంటే నాకు ఇంకా హ్యాపీగా ఉంటుంది, సంతోషిస్తాను. మర్చిపోకుండా ఒక లైక్ కొట్టండి. చూడండి, కొత్త ఆవకాయ ఉప్మాలోకి పల్లీ పొడి వేసుకొని తింటుంటే సూపర్ టేస్టీగా ఉంటుంది. ఓకేనా? ఎలా చేయాలో చూసేద్దామా? ఇప్పుడు స్టవ్ మీద కడాయి పెట్టుకొని కడాయి బాగా హీట్ ఎక్కాలి. ఈ కడాయి నాన్ స్టిక్ కడాయి చూడండి, ఆయిల్ ఎక్కువ తీసుకోదు. మనము ఏం చేసినా మాడిపోదు, ప్లస్ దీనికి అంటుకోదు కూడా. చాలా బాగుంది ఇది. ఆయిల్ కొంచెం ఎక్కువ పడుతుంది దీనికి. ఆయిల్ ఉంటేనే టేస్ట్ వస్తుందన్నమాట. ఇప్పుడు ఇందులోకి పల్లీలు వేసుకుందాము. ఒక గుప్పడు లేదా గుప్పడి కంటే తక్కువ వేసుకోండి. ఇష్టం లేని వాళ్ళు అవసరం లేదు, వేస్తే టేస్ట్ చాలా బాగుంటుంది అనమాట. పల్లీలు వేసి కొంచెం వేగిన తర్వాత ఉద్దిపప్పు మినపప్పు కూడా వేయాలి. నేను ఆవాల్లోకి ఆవాల జీలకర్ర, ఉద్దిపప్పు, మినపప్పు అన్నీ కలిపి వేసేస్తున్నాను. ఉద్దిపప్పు మినపప్పు ఎక్కువ వేసుకుంటే టేస్ట్ చాలా బాగుంటుంది. బాగా ఫ్రై అయిపోయినాయి కదా. ఇప్పుడు ఉల్లిపాయలు ఒక రెండు పెద్దవి తరిగినానండి నేను, అట్లా పొడవుగా తరగాలి. పచ్చిమిర్చి రెండే తీసుకున్నాను, ఎందుకంటే కారం ఎక్కువ ఉన్నాయి. ఉల్లిపాయలు కొంచెం ఎక్కువ పడాలి, బాగా కలర్ చేంజ్ అవ్వాలన్నమాట ఇవి. ఇప్పుడు పచ్చిమిర్చి వేసేద్దాం. ఇప్పుడు కాదు, అన్నీ వేసిన తర్వాత అన్నీ కలిపి బాగా మనం బ్రౌన్ కలర్ బ్రౌన్ కలర్ వచ్చేలాగా మనం ఫ్రై చేసామంటే చాలా బాగుంటుంది. కొంచెం ఉల్లిపాయ ముక్కలు పచ్చిమిర్చి కొంచెం వేగాయి కదా.
మీరు ఒకసారి చేయండి, తొందరగా అయిపోతుంది ఉప్మా. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మేమైతే మా చిన్నప్పుడు ఉప్మా అంటే వద్దు బాబాయ్ వద్దు అంట అంటే మా కోసం మళ్ళీ మా మమ్మీ ఇంకొక టిఫిన్ చేసి పెడుతుండేది అనమాట. ఉప్మా కాకుండా ఉప్మా వాళ్ళు తిని మాకు వేరేది పెడుతుండ్రు. అలా ఉండేవాళ్ళము. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత నేర్చుకున్నానండి ఇలా చేయడము. చాలా బాగుంది ఇది మాత్రం టేస్ట్. మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇప్పుడు కరివేపాకు, పచ్చి కరివేపాకు, వట్టిమిరపకాయలు వేసా. తర్వాత టమాటా ముక్కలు, ఒక్క టమాటా చాలండి, మరి ఎక్కువ అవసరం లేదు. టమాటాని చిన్నగా తరుక్కొని ఇలా మొత్తం ఫ్రై చేసేసేయండి. అవి కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు ఆలు, ఒక చిన్న అల్లం ముక్క, ఒక చిన్న ఆలు, ఒక చిన్న క్యారెట్ అనమాట. అన్నీ చిన్నగా తరిగి పెట్టుకోండి. ఇంకా చిన్నగా తరిగినా ఓకే, లేదంటే తురిమి క్యారెట్ని అయితే తురుముకోవచ్చు. ఆలుని తురుమలేము కాబట్టి బాగోదు. ఎవరైనా తినని వాళ్ళు ఉన్నా పిల్లలు తురిమి కూడా వేసుకోవచ్చు అనమాట. వాటర్ బాయిల్ అవుతుంటాయి కదా, అప్పుడు కొంచెం సేపు తురిమి వేసి మనం బాయిల్ చేసుకోవచ్చు. క్యారెట్ కూడా నేను తురిమే వేద్దాం అనుకున్నాను, కానీ వీడియోలో చూపించడానికి అది తొందరగా మగ్గిపోతుంది, బాగోదనేసి నేను ఇలా కట్ చేసి వేస్తున్నాను. ఎందుకంటే పిల్లలు క్యారెట్ ముక్కలు చూస్తే అన్నీ పక్కకు వేరేసి మాత్రమే తింటారు కాబట్టి అందుకనేసి నేను తురిమే వేస్తానండి. ఇప్పుడు ఇలా కలర్ రావాలండి, బాగా ఫ్రై అయినా అంటే ఉప్మా కలర్ కూడా చేంజ్ అవుతుంది. గోధుమ రవ్వ కదా, బ్రౌన్ కలర్లో వస్తుంది కొంచెము. బాగా ఇలా ఫ్రై అయినా అంటే అంత బాగుంటుంది టేస్ట్. మీ దగ్గర ఇంకా బీన్స్ ఉన్నా కూడా వేసుకోండి. మీకు కూరగాయలు కొనుక్కొని ఏవి అవైలబుల్లో ఉంటే వాటిని వేసుకోవచ్చు. క్యారెట్ ఆలు లేకపోయినా ఓకే, ఉన్నాయంటే క్యారెట్, ఆలు, బఠానీ, తర్వాత బీన్స్ వేసుకోవచ్చు. ఇంకా కూరగాయ ముక్కలు వేస్తే ఇంకా టేస్ట్ బాగుంటుంది. ఒకసారి ట్రై చేయండి. ఇలా ఒక గ్లాస్, ఇందాక గ్లాస్ చూపించా కదా, ఆ గ్లాస్తో ఒక గ్లాస్ రవ్వ ఒక గ్లాస్ రవ్వ తీసుకున్నాం అనుకోండి, ఒకటికి రెండు గ్లాసులు వాటర్ వేయాలి. గుర్తుపెట్టుకోండి బాగా. దీన్ని సాల్ట్ వేసేసి మూత పెట్టేస్తున్నాను. బాగా వాటర్ బాయిల్ అయ్యి కూరగాయ ముక్కలు ఏమన్నా ఉన్నా కూడా అన్నీ బాయిల్ అయిపోతాయి. ఇదే చూడండి గజరాజు. ఈ గజరాజు ప్యాకెట్ అయితేనే చాలా బాగుంటుంది. కంపెనీవి ఒకసారి ట్రై చేయండి మీరు. ఇదేనండి. ఇప్పుడు మనం ప్యాకెట్ కట్ చేసి నేను హాఫ్ కేజీ తెచ్చుకున్నాను.
ఇందాక చూపించిన గ్లాస్ ఇది అనమాట. మీరు ఏదైనా తీసుకోవచ్చు మెజర్మెంట్కి, ఒకటికి రెండు అంతే. ఎక్కువ వేసామంటే మరి మెత్తగా అవుతుంది కాబట్టి మెత్తగా కూడా తినేవాళ్ళు ఉంటారు, కానీ మాకు పొడి పొడిగా ఉంటేనే ఇష్టం. అందుకనేసి నేను ఒకటికి రెండే వేస్తున్నాను. మెత్తగా కావాలి అనుకుంటే ఒకటికి మూడు గ్లాసులు కూడా వేసుకోవచ్చు. కానీ ఈ టేస్టు ఈ టేస్టే వస్తుంది, ఆ టేస్ట్ ఆ టేస్టేనండి. టేస్ట్లో కూడా కొంచెం డిఫరెంట్ వస్తుంది. మాకు మెత్తగా నచ్చదు కాబట్టి మేము ఇలా. అందులో ఒకటి గుర్తుపెట్టుకోండి, ఈ రవ్వని మనం ఫ్రై చేయాల్సిన అవసరం కూడా లేదు. ఫ్రై చేయకపోయినా కూడా రవ్వ.